బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
జ్ఞానము తేలగొ
ఎంత అద్భుతం అండి. సొలొమోనే తన జీవితాన్ని గురించి మాట్లాడాడు. ఒకప్పుడు దేవుడు మంచి జ్ఞానాన్ని ఇస్తే ఏమైపోయాడు? జ్ఞానవంతుడు అజ్ఞానిగా మారాడు.
జ్ఞానిగా మారి.
సొలొమోను అజ్ఞానిగా మారాడు. అందుకే తన గురించే తను మాట్లాడుతున్నాడు. ఏమిటంట? కొంచెము బుద్ధిహీనత, కొంచెమే కదా. పులిసిన పిండి ఎంత? కొంచెమే. కొంచెం పులిసిన పిండి పిండి అంతా ఏం చేస్తుందట? పాడు చేస్తుంది. పాపము కొంచెమే. నీ చూపుల పవిత్రత లేదా సహోదరి? సహోదరుడు, నీ తలంపులు మంచిగా లేవా సహోదరుడా? వ్యర్థమైన ఆలోచనలు బట్టి, వ్యర్థమైనటువంటి తలంపులు బట్టి నీ చూపు పాడు చేసుకుంటున్నావా? నీ తలంపులను పాడు చేసుకుంటున్నారా? ఆలోచన చేయండి. అందుకే తలంపులు మంచిగా ఉంటే నీ ఆలోచనలు మంచిగా ఉంటాయి. నీ తలంపులు పాడైపోతే నీ ఆలోచన చెడిపోతుంది. అందుకే సొలొమోను అంటాడు, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచితే ఏమవుతుందంట? జ్ఞానమును ఏం చేస్తుందంట? ఘనతను ఏం చేస్తుందంట? అది తేలగొడుతుంది. వీడు మంచివాడే, ఇతడు మంచివాడే, కానీ కొంచెము తప్పు చేశాడు రా, తప్పును బట్టి అయిపోయా, పేరల్లా చెడిపోయా. అమ్మా, దయచేసి సేవకునిగా మీకు ఆజ్ఞాపిస్తున్నా, స్థానిక సంఘ కాపరిగా మీకు తెలియజేస్తున్నా, కొంచెము తప్పు జీవితాన్ని పాడు చేస్తుంది. తల ఎత్తుకొని తిరగలేవు. నువ్వు చేసే పొరపాట్లు బట్టి, పాపాన్ని బట్టి పది మందిలో తల ఎత్తుకుని తిరగలేవు. చాలామంది అనుకుంటారు, ఎవరికి తెలియదులే, ఎవరు చూడరులే అనుకుంటున్నావు. కానీ నువ్వు అనుకుంటున్నావు, కానీ అందరూ నిన్ను గమనిస్తున్నారు. సహోదరుడా, నిన్ను కూడా అంతే. ఎవరు నన్ను చూడలేదనుకుంటున్నావు, నువ్వు చేసే తప్పు ఎవరు చూసినా చూడకపోయినా చూసినా దేవుడు ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపరచండి. సొలొమోను ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడండి? ఎంతమందిని? అక్కడ కింద చదవండి, అక్కడ రాయబడి ఉంది. అక్కడ కింద రాస్తున్నాడు, ఏడు వందల మంది భార్యలను, మూడు వందల మంది ఉంపుడు గత్తెలు అంటే ఉంచుకున్నవారు. వాక్యం ఎక్కడ దాచిపెట్టలేదు, బాగా వినండి. వాక్యము పరిశుద్ధ గ్రంథము బైబిల్ అని ఎందుకు రాయబడింది తెలుసా? పాపాన్ని పాపముగా ఖండించబడి ఉంది.
అందుకే పరిశుద్ధ గ్రంథం అని పిలువబడింది. చాలామంది ఏం చేస్తారంటే సత్యాన్ని బయటికి చెప్తే ఇష్టం ఉండదు కొంతమందికి. అయ్యా నువ్వు డైరెక్ట్గా వాక్యం చెప్తావు అంటే బైబిల్ గ్రంథంలోని డైరెక్ట్గా వ్రాయబడి ఉంది. ఎందుకంటే సొలొమోను చేసినటువంటి పొరపాటు, సొలొమోను చేసినటువంటి తప్పిదము, అది ఎవరైనా కావచ్చు, తప్పిదాలు బట్టి వ్రాశాడు కదా, మంచి వారిని గురించి కూడా వ్రాశాడు. ఎందుకంటే అలా ఉండకూడదని చెప్పడానికే, మన జీవితాలకు మేలుకరంగా ఉండాలని చెప్పాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఏమని తెలియజేస్తున్నాడో తెలుసా? బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట, సొలొమోను చేసినటువంటి తప్పిదము, సొలొమోను చేసినటువంటి పొరపాట్లు అక్కడ వ్రాస్తూ వచ్చాడు. ఏడు వందల మంది భార్యలను చేసుకున్నాడండి, మూడు వందల మంది ఉపపత్నులను ఉంచుకున్నాడండి. మొత్తం ఎంతమంది? వెయ్యి మంది. వెయ్యి మందితో సంసార జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఏమైపోయింది? ఆ లేఖనం అంతా కూడా చూస్తే, చదివితే పన్నెండు వచ్చిన వరకు ఏమైపోయింది సొలొమోను జీవితం అంతా కూడా? సొలొమోను జీవితం అంతా కూడా బుక్కావాని తైలములో, బుక్కవాని తైలములో అంటే బుక్కవాని తైలము ఒకప్పుడు ఎట్లా ఉందంట? పరిమళ సువాసన కొట్టేది. కానీ బుక్కవాని తైలం ఏమైపోయింది ఇప్పుడు? సచ్చిన ఈగలు పడ్డాయంట, కంపు కొడుతుంది. అంటే ఒకప్పుడు సొలొమోను యొక్క జీవితం ఎట్లా ఉంది? అబ్బా, సొలొమోను అంటే జ్ఞానవంతుడని, సొలొమోను అంటే మంచి ప్రఖ్యాతి గలవాడని, మంచి జ్ఞానం గలవాడని దేశ దేశాలు అనుకుంటుంటే సొలొమోను యొక్క జ్ఞానమును గురించి, ఆయన ప్రఖ్యాతిని గురించి అనేక దేశాలు దేశాలు చెప్పుకుంటున్నారు. చివరకు ఈ షేబా దేశపురాన్ని కూడా చూడడానికి వచ్చింది. ఆమె రావడమే సొలొమోను జ్ఞానాన్ని గురించి వినింది. ఆ తర్వాత వెండిని, బంగారమును, కానుకలను ఇచ్చింది కదా. సొలొమోను యొక్క జ్ఞానం దేశ దేశాలు వ్యాపించింది. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే దేవుడు చెప్పినటువంటి మాటను ధిక్కరించాడో సొలొమోను యొక్క జీవితం, సాక్ష్య జీవితం ఏమైపోయింది? కంపు కొట్టింది. అందుకే సొలొమోను తన జీవితాన్ని గురించి తానే రాసుకుంటున్నాడు. ఏమిటో తెలుసా? ఒకప్పుడు నా జీవితం ఎట్లా ఉందో తెలుసా? బుక్కావాని తైలము వలె సువాసన భరితముగా నా జీవితం ఉంది. బుక్కావాని తైలము వలె నా జీవితం పరిమళ వాసనగా ఉంది. ఎప్పుడైతే ఆ బుక్కావాని తైలములో సచ్చని ఈగలు పడ్డాయో, అంటే సచ్చిన ఈగ దేనికి కారణం? దేని గుర్తు? పాప జీవితానికి కారణం, రోత జీవితానికి కారణం, నిర్జీవ క్రియలకు సాదృశ్యముగా ఉన్నది. సచ్చిన ఈగలు ఏమిటో తెలుసా? మన పాప జీవితమే, మన రోత జీవితమే, మన అంధకార జీవితమే, మన చీకటి జీవితమే. ఈరోజు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి సహోదరులు, మన జీవితంలో ఏదైనా సచ్చిన ఈగ మన జీవితంలో ఉందా?
పాపమైనటువంటి జీవితం మన జీవితంలో ఉందా? అంధకారమైనటువంటి చీకటి మన జీవితాన్ని ఏలుతుందా? వద్దు సహోదరి, వద్దు. ఇక నుంచి ఆ జీవితానికి స్వస్తి చెప్పు. సహోదరుడు, ఆ జీవితం వద్దు. సాక్ష్య జీవితం పరిమళ వాసనగా ఉండాలి తప్ప మన జీవితం కంపు కొట్టకూడదు. ఈ మాటలు వింటున్నటువంటి సంఘ స్త్రీలారా, సంఘ పురుషులారా, మన జీవితం సువాసన భరితంగా ఉండాలి తప్ప కదా, సువాసన భరితంగా ఉండాలి తప్ప కంపు కొట్టే జీవితం ఉండకూడదు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనములు అంటాడు. ఐదవ అధ్యాయం రెండవ వచనం చదవండి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తన కొరకు ఆ మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకుని గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం.
పరిమళ వాసనగా ఉండు తన కొరకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా అప్పగించుకొనెను.
ఏమిటంట, ఒకప్పుడు మన జీవితం ఎట్లా ఉందంట అన్న, ఎట్లా ఉందంట మన జీవితం? పురుషులు నోరు విప్పాలి. ఒకప్పుడు మన జీవితం ఎట్లా ఉందంట? చచ్చిన ఈగలు మన జీవితంలో ఉన్నాయి, పరిమళ వాసన లేదు. పరిమళ వాసన ఉంచడానికి యేసు ప్రభు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అక్కడ అంటాడు, రెండవ అధ్యాయం మొదటి వచనములో అక్కడ అంటాడు కదా చక్కటి మాట. మనం ఎట్లా ఉంటామంటే ఒకప్పుడు, ఇప్పుడు చెప్పండి, మనము అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా, వింటున్నారా? పాపముల చేత, అపరాధముల చేత కదా, వ్యభిచారముల చేత, దొంగతనముల చేత, నరహత్యల చేత చచ్చిన వారమై ఉండగా మనల్ని ఏం చేశాడంట క్రీస్తు? క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఒకప్పుడు మన జీవితము సువాసన భరితంగా లేదండి. సచ్చిన ఈగలు మన జీవితంలో ఉన్నాయి, సచ్చిన ఈగలు మన జీవితంలో ఉన్నాయి. పాపమైనటువంటి సాంగత్యము ప్రతి ఒక్కరిలో ఉంది. నీతిమంతుడి ఒక్కడు లేడని బైబిల్ గ్రంథం రోమపత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనములో దేవుడు సెలవిస్తున్నాడు. కానీ నీతిమంతుడు ఒక్కడు లేడు. కానీ యేసుక్రీస్తు నీతిమంతుడై ఉండి అనీతిమంతులైనటువంటి మన కొరకు తను తాను అర్పణముగాను బలిగాను అర్పించుకున్నాడు. అందుకే ప్రియ సహోదరుడ సహోదరి, పరిమళ వాసనగా ఉండుట కొరకై యేసు ప్రభువారు అర్పణముగాను బలిగాను అర్పించుకున్నాడండి. అప్పుడు మనకు సువాసన వచ్చింది. అందుకే సొలొమోను జీవితంలో ఒకప్పుడు మంచి పేరు సంపాదించుకున్నాడు, మంచి జ్ఞానము సంపాదించుకున్నాడు, దేవుణ్ణి అడిగి పొందుకున్నాడు. కానీ ఏమైపోయాడు? జ్ఞానహీనుడైపోయాడు. దేవుణ్ణి అయితే అడిగాడు, అయ్యా నాకు జ్ఞానము వివేకము దయచేయి అన్నాడు. కానీ ఏం మర్చిపోయాడు? జ్ఞానాన్ని పొందుకున్నాడు, కానీ వివేచన వివేచించే జ్ఞానాన్ని కోల్పోయాడు. ఇది మంచి చెడ్డలు, ఇది మంచా చెడ్డలా చెడ్డనా అని వివేచించే జ్ఞానాన్ని పొందుకున్నాడు. కానీ తను తప్పు చేసేటప్పుడు ఇది మంచి చెడని ఆలోచన చేయలేకపోయాడు సొలొమోను. అందుకే తప్పిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సొలొమోను యొక్క జీవితాన్ని గురించి మనకి ఎందుకు నేర్పిస్తున్నాడంటే మనం సొలొమోను యొక్క జీవితం వలె ఉండకూడదు. అందుకే బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తుంది చూడండి. బైబిల్ గ్రంథంలో ఏం తెలియజేస్తుంది? ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. అనేకులను వివాహము చేసుకునకూడదని వ్రాయబడి ఉంది. ఏమిటంట? అనేకులను వివాహము చేసుకునకూడదని వ్రాయబడి ఉంది. చదవండి ఆ మాట.
తన హృదయం తొలగిపోకున్నట్లు
తమ హృదయం తొలగిపోకుండానట్లు.
అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు.
ఏమిటంట? అనేక స్త్రీలను వివాహం చేసుకున్న వల్ల ఏమైపోతుంది? హృదయం తొలగిపోతుంది. హృదయం ఏమైపోతుంది? గందరగోళమైపోతుంది కదా. ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారంటే, ఇద్దరు భార్యలు ఉంటే ఆ ఇల్లు స్వర్గమా నరకమా చెప్పండి? స్వర్గమా నరకమా? ఒక భార్య అంటది, ఏమేంటది, ఏం నీ కథ ఈరోజు ఉంటుంది కదా. ఇంకొక భార్య ఎట్టెట్లుంది నీ ఒళ్ళు ఉంటుంది, నీ ఒళ్ళు ఎట్లా నీ కథ అని ఒకరు అంటారు, నీ ఒళ్ళు ఎట్లా అంటారు. అంటే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, అపోస్తులుడు పౌలు ప్రతి స్త్రీకి ఒకే భర్త, ప్రతి పురుషునికి ఒకే భార్య, అంతే బైబిల్ సెలవిస్తుంది. కానీ సొలొమోను చేసింది అనేక మంది స్త్రీలను వివాహం చేసుకుని పొరపాటు చేశాడు. ఇంకా జీవితం అంతా కూడా గందరగోళం అయిపోయింది. ఏం చేశారు? సొలొమోను యొక్క హృదయాన్ని ఏం చేశారు? త్రిప్పివేశారండి. కామాతృత గలబడి పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఆ తర్వాత తమ హృదయం తిప్పారు. అనేక మంది భార్యను చేసుకున్న వలన ఈ భార్య మాట వినకపోతే ఆ భార్య, ఆ భార్య మాట వినకపోతే ఈ భార్య, ఏమైపోయింది? సొలొమోను యొక్క హృదయాన్ని తిప్పివేశారు కదా. అష్తారోతు దేవతలకు విగ్రహములు కట్టి విగ్రహాలకు పూజ చేశాడండి, బలి అర్పించాడు. సొలొమోను యొక్క జీవితం అంతా, హృదయం అంతా కూడా గందరగోళం అయిపోయింది. అందుకే సొలొమోను అంటాడు ప్రసంగి గ్రంథం రాస్తూ, అప్పుడు బలి పెరిగింది సొలొమోనుకి ఏమని, అంత వ్యర్థం వ్యర్థం అంటాడు. చూడండి ప్రసంగి గ్రంథం ఒకటి పదిహేడు, నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసమందు వెర్రితనమును
వెర్రితనమును మతి మతిహీనతను
వెర్రితనమును
మతిహీనతను.
స్పష్టంగా, మతిహీనతను తెలుసుకున్నటకు ప్రయత్నించింది.
మతిహీనతను తెలుసుకొనుటకు ప్రయత్నించి తిని.
ఏమైపోయిందంట? సొలొమోను అంత అనుభవించాడంట. భార్యలను, ఐశ్వర్యాన్ని, సౌకర్యాన్ని, ధనభోగములను, రాజభోగములను, విస్తారమైనటువంటి ధనమును, విస్తారమైనటువంటి సుఖమును, అన్నీ జ్ఞానాన్ని అన్నీ అభ్యసించాడట. కానీ లాస్ట్కి చివరికి ఏం చెప్తున్నాడు? గాలికి ప్రయాసపడినట్లు నేను ప్రయాసపడితేనే కానీ ఇందులో ఏమీ లేదు, మతిహీనుడనైపోయాను అంటాడు. ఇక్కడ ఏమైపోయాడట సొలొమోను? మతి తప్పిపోయింది, ఇంక అయిపోయింది. ఏముంది ఈ లోకం? మతిహీనులుగా మారాల్సిందే, బుద్ధిహీనులుగా మారాల్సిందే. సహోదరుడా, భార్య ఉండగా మరొక భార్యను పెళ్లి చేసుకోకూడదు, జాగ్రత్త. స్త్రీలారా, భర్త ఉండగా మరొక భర్తతో వివాహేతర సంబంధాలు ఉండకూడదు. అందుకే కామ క్రోధ మద మత్సరములు బైబిల్ గ్రంథముల విరుద్ధం, దేవునికి విరుద్ధమైనటువంటి కార్యములు. ఒక స్త్రీని పురుషుడు మోహపు చూపుతో చూస్తే ఎంత పాపమో, స్త్రీ కూడా అంతే. ఒక పురుషుని మోహపు చూపుతో చూస్తే అదే పాపం. ఈ రోజులో విచ్చలవిడిగా పాపం అనేటువంటి లోకంలో ఉంది. కామాతృత గల వారి విచ్చలవిడిగా పాపములు లోకములు కలిసిపోయి ఈనాడు అనేక మంది ఏమైపోతున్నారు? ప్రాణాలు కోల్పోతున్నారు, బలైపోతున్నారు కదా. ఈ రోజులు మనం చూస్తే వార్తా పేపర్లు కావచ్చు, స్టేటస్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఈ రోజుల్లో సోషల్ మీడియాలో కావచ్చు, ఈ రోజుల్లో చూస్తే భార్య భర్తను చంపిందండి, భార్య భర్తను చంపిందండి, భర్త భార్యను చంపాడండి. ఇవే వార్తలు కనిపిస్తున్నాయి. ఏమిటి దీనికి కారణం ఏమిటి? ఈ రోజుల్లో మతిహీనత, బుద్ధిహీనత, జ్ఞానం లేనితనము. అందుకే సొలొమోను యొక్క జ్ఞానం ఏమైపోయింది? అక్కడ అంటున్నాడు, బుక్కావాని తైలముల సచ్చని ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
జ్ఞానము తేలగొ
ఎంత అద్భుతం అండి. సొలొమోనే తన జీవితాన్ని గురించి మాట్లాడాడు. ఒకప్పుడు దేవుడు మంచి జ్ఞానాన్ని ఇస్తే ఏమైపోయాడు? జ్ఞానవంతుడు అజ్ఞానిగా మారాడు.
జ్ఞానిగా మారి
సొలొమోను అజ్ఞానిగా మారాడు. అందుకే తన గురించే తను మాట్లాడుతున్నాడు. ఏమిటంట? కొంచెం బుద్ధిహీనత, కొంచెమే కదా. పులిసిన పిండి ఎంత?
కొంచెమే, కొంచెం పులిసిన పిండి పిండి అంతా ఏం చేస్తుందట? పాడు చేస్తుంది. పాపము కొంచెమే. నీ చూపులో పవిత్రత లేదా సహోదరి? సహోదరుడు, నీ తలంపులు మంచిగా లేవా సహోదరుడా? వ్యర్థమైన ఆలోచనలు బట్టి, వ్యర్థమైనటువంటి తలంపులు బట్టి నీ చూపు పాడు చేసుకుంటున్నావా? నీ తలంపులను పాడు చేసుకుంటున్నారా? ఆలోచన చేయండి. అందుకే తలంపులు మంచిగా ఉంటే నీ ఆలోచనలు మంచిగా ఉంటాయి. నీ తలంపులు పాడైపోతే నీ ఆలోచన చెడిపోతుంది. అందుకే సొలొమోను అంటాడు, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచితే ఏమవుతుందంట? జ్ఞానమును ఏం చేస్తుందంట? ఘనతను ఏం చేస్తుందంట? అది తేలగొడుతుంది. వీడు మంచివాడే, ఇతడు మంచివాడే, కానీ కొంచెము తప్పు చేశాడు రా, తప్పును బట్టి అయిపోయా, పేరల్లా చెడిపోయా. అమ్మా, దయచేసి సేవకునిగా మీకు ఆజ్ఞాపిస్తున్నా, స్థానిక సంఘ కాపరిగా మీకు తెలియజేస్తున్నా, కొంచెము తప్పు జీవితాన్ని పాడు చేస్తుంది. తల ఎత్తుకొని తిరగలేవు. నువ్వు చేసే పొరపాట్లు బట్టి, పాపాన్ని బట్టి పది మందిలో తల ఎత్తుకుని తిరగలేవు. చాలామంది అనుకుంటారు, ఎవరికి తెలియదులే, ఎవరు చూడరులే అనుకుంటున్నావు. కానీ నువ్వు అనుకుంటున్నావు, కానీ అందరూ నిన్ను గమనిస్తున్నారు. సహోదరుడా, నిన్ను కూడా అంతే. ఎవరు నన్ను చూడలేదనుకుంటున్నావు, నువ్వు చేసే తప్పు ఎవరు చూసినా చూడకపోయినా చూసినా దేవుడు ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపరచండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి వారులారా, నువ్వు ఎలాంటి వాడవైనా ఎలాంటి దానవైనా బుద్ధిహీనత పని మాత్రం చేయవద్దు. బుద్ధిహీనత ఏం చేస్తుందట? నీకొచ్చే ఘనతను తేలగొట్టేస్తుంది, నీ జ్ఞానాన్ని పాడు చేస్తుంది, నీ సాక్ష్యపు జీవితాన్ని పాడు చేస్తుంది. అందుకే సువాసన భరితమైనటువంటి నీ జీవితం చివరి దాకా సువాసన భరితముగా నీ జీవితం, సాక్ష్య జీవితం ఉండాలి. అంతేగాని నీ పాపపు జీవితం దేవునికి ఇష్టం లేదు. అందుకే బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, సామెతల గ్రంథములు అంటాడు కదా, ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో అంటాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. గట్టిగా చప్పట్లు కొట్టండి. అతిక్రమములు దాచిపెడితే ఆశీర్వాదాలు రావు, అభివృద్ధి ఉండదు. అతిక్రమాలను దాచిపెట్టేవారు వర్ధిల్లరు. పరిమళ తైలములో చచ్చిన ఈగలు పడకూడదంటే నువ్వు చేయవలసిన పని ఒకటే ఉంది. ఆ పరిమళ తైలం అంటే నీ సువాసన భరితమైనటువంటి నీ జీవితములో, చచ్చిన ఈగలు అంటే పాప పాపభరితమైనటువంటి ఆ పాపం నీ జీవితంలోకి రాకూడదంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? చూడండి, పరిశుద్ధ గ్రంథములో కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పదవ అధ్యాయం నాలుగవ వచనములు అంటాడు, అపోస్తులుడైనటువంటి పౌలు తెలియజేస్తున్నాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు.
సంబంధమైనవి కావు. దేవుని యొక్క దుర్గములను
దేవుని ఎదుటను దుర్గములను పడద్రోయ జాలనంత బలము గలవై ఉన్నవి.
పడద్రోయ జాలినంత బలము గలవై ఉన్నవి.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ పరుద్దామండి. మన యుద్ధోపకరణములు ఏమిటి? పాపాన్ని జయించాలంటే మన యుద్ధోపకరణములు ఏమిటి? ఒక దేశం మీదకి రాజు వెళ్ళాలంటే, యుద్ధం చేయాలంటే ఏం కావాలి? సైన్యము కావాలి, గుర్రాలు కావాలి కదా, డాలు కావాలి, కత్తి కావాలి. కానీ క్రైస్తవుడు పాపాన్ని జయించాలంటే ఏముండాలంట? మన యుద్ధోపకరణములు ఏమంటున్నాడు ఇక్కడ? మన యుద్ధోపకరణలు శరీర సంబంధమైనవి కావు. మనం సాతానంటే, పాపాన్ని జయించాలంటే, పరిశుద్ధత కలిగి బ్రతకాలంటే, పాపము లేని వారిగా బ్రతకాలంటే మన యుద్ధోపకరణములు ఏమిటో తెలుసా? ఏమిటంట? ప్రార్థన. ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన ఊపిరి. ప్రార్థన లేనటువంటి జీవితం, వెన్నుముక లేనటువంటి జీవితం ఒక మనిషికి ఏమిటంట? ఇప్పుడు నేను నిలబడాను, మీరు కూర్చున్నారు. మనం కూర్చున్నామంటే, నిలబడ్డామంటే దానికి మనకి ఏమిటి సపోర్ట్? ఏముంది? ఏముంది సెక్రటరీ? ఏముంది మన వెనక? వెన్నెముక. మన ఆత్మీయ జీవితాన్ని కూడా అంతే. ప్రార్థన అనేటువంటి మన వెన్నుముక, ప్రార్థనే మన వెన్నుముక. ప్రార్థన లేకపోతే మన ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందదు. ప్రార్థన లేకపోతే మన జీవితం క్షేమాభివృద్ధి పొందదు. ఈ రోజుల్లో చాలామంది ప్రార్థన చేయడం లేదు. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు చెప్పండి? ఒకసారి చేయెత్తండి. ఇంకా మళ్ళీ మిగిలిన వారి జీవితాలు ఏమిటి? ఈ రోజుల్లో మిమ్మల్ని సాతానుడు ఏ విధంగా శోధిస్తున్నాడో తెలుసా? ప్రార్థన చేయలేకపోతున్నారంటే సాతానుడు ఏ విధంగా శోధిస్తున్నాడో తెలుసా? కొన్నిసార్లు మీరు అంటారు, అన్ని కష్టాలేమ్మా నాకు, అన్ని నష్టాలేమ్మా అనుకుంటారు. కానీ సాతానుడు ఎందుకు శోధిస్తున్నాడో తెలుసా? ప్రార్థన లేదు మీ జీవితంలో. ప్రార్థన చేయండి. ఉదయం లేవగానే ప్రార్థన, పడుకునేటప్పుడు ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, తినేటప్పుడు ప్రార్థన, అవకాశం వచ్చినప్పుడల్లా ప్రార్థన చేయండి. మన యుద్ధోపకరణం ఏమిటో తెలుసా? ప్రార్థనే మన ఊపిరి. అందుకే అపోస్తులైన పౌలు అంటాడు, పాపాన్ని జయించాలంటే ప్రార్థనే మన ఊపిరి. ఈ రోజుల్లో చాలామంది సంఘాలు అభివృద్ధి పొందడం లేదు. ఇంతేమందేనా పురుషులు, స్త్రీలు ఇంతమందేనా? కారణం ఏమిటి? ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే ప్రార్థనకు రాత్రి పోదాంలే అనుకుంటారు. ఎప్పుడు పోదాం? రాత్రి పోదాంలే అనుకుంటాడు. పగలల్లా పని చేసుకుని రాత్రి పోతే దేవుడు ఇష్టపడతాడా? ఒక దినము దేవునికి మనం ఏం చేయాలంట? కేటాయించాలి. అందుకే రాత్రి ప్రార్థన పెట్టారు. మంచిదే, నేను వద్దనడం లేదు. కానీ రాత్రి ప్రార్థన ఏం చేస్తారు? పగులు పని చేసుకుని రాత్రి వద్దాం అనుకుంటారు. పగలు పని చేసి అలసిపోతారు, రాత్రి కూడా జీరోనే. అందుకే ప్రార్థన సమయాన్ని మనం దేవునికి కేటాయించాలండి. ఈ రోజులో చాలామంది ఏం చేస్తున్నారు? రాత్రికి ప్రార్థన పోదాం, రాత్రికి ప్రార్థన పోదాం అని చెప్పి ఏం చేస్తున్నారు? పగులు రావడం లేదు. అంటే దేవునికి సమయాన్ని ఇవ్వడం లేదంటే ప్రార్థన లేదు మన జీవితాల్లో. ప్రార్థన లేదు, ప్రార్థన లేదు కాబట్టి పతనమైపోతున్నాం. పగులు రారు, రాత్రి రారు. ఈ రోజుల్లో ప్రార్థన లేకపోతే జ్ఞానాన్ని తేలగొడుతుందట. కొంచెం బుద్ధిహీనత, మనం చేసేది ఏంది? కొంచెం బుద్ధిహీనతనే జ్ఞానాన్ని ఘనతను తేలగొడుతుంది. అందుకే జాగ్రత్త కలిగి జాగ్రత్త మనం బ్రతకాలని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనం ఎలా ఉన్నాం, మన బ్రతుకులు ఎలా ఉన్నాయి, మన జీవితాలు ఎలా ఉన్నాయి, మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది, ఒక్కసారి ఆలోచన చేసుకో. అందుకే సొలొమోను ఏం చేశాడు? స్వచిత్తానికి లోబడ్డాడు, సొంత ఆలోచనకు లోబడ్డాడు. విగ్రహారాధన విగ్రహారాధన ఏం చేశారు? భార్యలు ఏం చేశారు? అతనితో విగ్రహారాధన చేపించారు. అందుకే తన హృదయం అంతా కూడా పాడైపోయింది. అందుకే సొలొమోను అంటాడు, ఒకప్పుడు నా జీవితం సువాసన భరితంగా ఉంది, బుక్కావాని తైలం వలె నా జీవితం ఉంది. కానీ ఆ తర్వాత బుక్కావాని తైలములో ఏమైపోయింది? మూత ఓపెన్ అయిపోయింది. సీస ఓ సీస మూత ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయే వాటికి ఆ తైలంలోనికి ఏమొచ్చాయంట? ఈగలు వచ్చి పడినాయంట. సచ్చిన ఈగలు, మళ్ళా మామూలు ఈగలు కాదు, సచ్చిన ఈగలు వచ్చి పడ్డాయంట. మూత లేకపోతే అంతే. కొన్నిసార్లు అంటారు కదా, అడ్డు అదుపు లేకపోతే, విచ్చలవిడిగా ఉంటే భయంకరమైన పాపం అనేటువంటిది ఉంది, జాగ్రత్త. అందుకే మూత లేనటువంటి సీసలో ఈగలు ఎట్లా పడ్డాయో అలాగే భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుని భయం లేకుండా బ్రతికితే మన జీవితంలో కూడా సచ్చిన ఈగలు అంటే పాపం అనేటువంటిది చేరుతుంది. ఆ పాపం ఎప్పుడైతే మన జీవితానికి వచ్చి మన జీవితంలో ప్రవేశిస్తుందో చెడు కంపు, చెడు వాసన, దుర్వాసన కొట్టి మన జీవితాన్ని పాడు చేస్తుంది. అందుకే దుర్వాసన లేనటువంటి జీవితం, పాపము లేనటువంటి జీవితం, భ్రష్టత్వం లేనటువంటి జీవితం మనం బ్రతుకుదాం.